రైట్, సిద్ధు కాల్ చేశారు గుడివాడ నుంచి. సిద్ధు గారు
నమస్తే అండి.
డైరెక్ట్గా పాయింట్కి రండి.
సార్. ఇప్పుడు వాడు వీడు ఆ భాష ఏంటి సార్? ఆయన ఇప్పుడు మాజీ సీఎం గారు కదండి. ఇప్పుడు ఒక అధికారిని ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసే అధికారిని నేను వచ్చినాక వాడు ఏం చేస్తారండి వచ్చినాక? ఇప్పుడు రామారావు గారు మాట్లాడుతున్నారు పథకాల గురించి, మేము కాంట్రాక్ట్ బేసిక్ చేస్తున్నాము, మాకు ఐదేళ్ళు ఎందుకు ఇవ్వలేదండి చెప్పమానండి ఆయన రామారావు గారు. డిబేట్లో ఇప్పుడు చక్కగా మాట తీరు బాగుండాలా. ఆడు ఈడు ఏంటంటే అధికారులు కష్టపడి చదివి వాళ్ళు ఒక ఎంప్లాయ్ అవుతారండి. వాడు వీడు ఏంటండి భాష, భాష గురించి కూడా వాళ్ళు తెలుసుకోవాలి వైసీపీ కార్యకర్తలు.
రైట్
ఆ ఇప్పుడు మా సోదరు రాయపాడు అన్నా కానీ లేకపోతే ఆయన టీడీపీ ఇప్పుడు కానీ ఆయన మాట్లాడితే విధానం మాట్లాడాలన్నట్టు అడ్డం పడతారు ఎందుకు?
రైట్ రైట్ అది నేను చూసుకుంటానండి, నేను చూసుకుంటా.
ఇప్పుడు మాట్లాడే విధానంగా మాట్లాడాలండి.
మీకు ఏమన్నా ఈ ఈ కూటమి హామీల హామీల అమలు విషయంలో అంటే కొన్ని
మీ సమస్య చెప్పండి ముందు, మీ సమస్య చెప్పండి.
బ్రహ్మాండం చేస్తారు.
అభ్యంతరాలు.
ఆగస్టు ఫిఫ్టీన్త్కి చేస్తాన్నారండి. కూటమి ప్రభుత్వం గ్యారంటీ చేస్తుంది. మేము ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే, మాకు పని ఇప్పుడు పడతాం అంటే అవునండి,
పూర్తిగా పడిందా అన్న అన్నదాత సుఖీభవ పూర్తిగా పడిందా?
పూర్తిగా పడలేదు, పడుతుంది, గ్యారంటీ పడుతుంది అది. ఎందుకంటే ఒక్కడ ఉన్నది చంద్రబాబు గారు ప్లస్ మా పవన్ కళ్యాణ్ గారు, కంపల్సరీ పడుతుంది.
పడలే, ఎందుకు పడలేదని తెలుసుకున్నారా?
ఎందుకంటే ఒక రైతుగా మా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మా చంద్రబాబు గారు ఉన్నారు. రైతు కుటుంబంగా కంపల్సరీ పడుతుంది, మన నమ్మకం ఉంది ఆంధ్రప్రదేశ్ మంచి జరుగుతుందని.
రైట్ అండి. మీ మీ చంద్రబాబు నాయుడు గారి మీద, మీ పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఉంచుకోండి, ఎందుకంటే వాళ్ళకి అవకాశం ఉంది కాబట్టి.
అవునండి,
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏం చేయలేరు, ఆయనకు అవకాశం లేదు.
ఎప్పటికీ చేయలేరండి, ఎప్పటికీ చేయలేరు. మళ్ళీ వచ్చేది కూడా మాదే.
రైట్ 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 అండి, thank you me confidence.
ఆ.
Right Ramarao గారు కంక్లూడ్ చేద్దాం ఇంకా.
ఇక్కడ ఒక అంశం అండి, ఇక్కడ ఉద్యోగస్తుల అంశానికి వస్తే ఆయన చెప్పినట్లుగా ఐఆర్ను ప్రకటిస్తామన్నారు. పిఆర్సీకి టైం అయిపోయినా కూడా దాని చైర్మన్ కానీ దాన్ని పట్టించుకోవాలి. డిఏ డిఆర్లు కూడా దాని గురించి కూడా అరియర్స్ ను కూడా మర్చిపోయారు. ఈ ప్రభుత్వం ఉద్యోగస్తులకి ఏం చేయాల అని నేను ఉద్యోగస్తులను క్లెయిమ్ చేశాను. నేనేమంటున్నానంటే ఇక్కడ ఈ ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ కానీ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలకి సంబంధించి మేము అమలు చేస్తామని చెప్పినటువంటి గ్యాస్ కానీ, ఏ తల్లికి వందనం కానీ, ఈ యొక్క రైతు భరోసా కానీ స్పష్టంగా నిధులను అలోకేట్ చేయలేదు, అట్లాగే డ్రా చేయలేదండి. అందుకే ఇక్కడ సమస్య వచ్చింది. ఎందుకంటే సరిపోయినటువంటి నిధులు అక్కడ పెడితే అందరికి లబ్ధిదారులకు అంతే. ఇక్కడ విషయం ఏంటంటే రఫీ గారు కూడా గమనించాల్సింది, బడ్జెట్ లో మనము ఎంత అలాట్మెంట్ చేసాము, ఎంత రిలీజ్ చేసాము అనేది లబ్ధిదారులు ఎంత అనేది లెక్కేసుకుంటూ వచ్చింది కదండి.
రైట్ అండి.
ఇక్కడ చిన్న
బడ్జెట్లో అలాట్ చేసిన ప్రతి హామీకి తర్వాత కాలంలో మరి అది ఇంప్లిమెంట్ అవుతుందా అంటే మనం చూడలే. అలా అని బడ్జెట్లో పెట్టలేదు అని చెప్పి ఆ పథకానికి ఇవ్వలేదా అంటే అలా జరిగిన సందర్భాలు కూడా లేవు. కాబట్టి చేయాలంటే చేయొచ్చు. కానీ ప్రధానంగా కూటమి నేతలు ఏం చెప్తూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో ఐదేళ్ల పాటు ఆర్థిక విధ్వంసం చేశాడు జగన్మోహన్ రెడ్డి, కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది, అయినా కూడా మేము చేస్తాం, సంపద సృష్టిస్తాం అని చెప్తూ ఉన్నారు.
ఆర్థిక ఇది హాస్యాస్పదం.
ఇది హాస్యాస్పదం రవిశంకర్ గారు. ఇక్కడ అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కరోనాను తట్టుకోడు తట్టుకొని కూడా ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలను డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ గా అర్హులైనటువంటి లబ్ధిదారులకు అందించడం జరిగింది. మరి అదే బడ్జెట్ కదండి అప్పుడు ఇప్పుడు అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు సర్కార్ ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేయట్లేదు?
రైట్ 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 అండి.
అట్లాగే పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా నేను ఒక మాట వినిపించుకోదలుచుకున్నాను. సుగాలి ప్రీతిని వదిలేశాడు, ముప్పై మూడు వేల మంది మహిళల అదృశ్యం కేసుకి ఆయన కోర్టుకు కూడా మొహం చాటేశాడు, బాగానే ఉంది.
చెప్పండి.
పంచాయతీరాజ్ శాఖలో ఏం జరుగుతుందో ఆయనకి ఈ రోజుకైనా అర్థమవుతుందా? ఉపాధి హామీ కూలీలకు సక్రమంగా డబ్బులు అందట్లేదు. పంచాయతీలకు పదిహేను ఆర్థిక సంఘం నిధులను డైవర్ట్ చేసుకుని చంద్రబాబు నాయుడు గారు వేరే మళ్ళిస్తుంటే ఈయన చోద్యం చూస్తా ఉన్నాడు.
రైట్
పదిహేనవ ఆర్థిక సంఘం నిధులేమని కాంట్రాక్టర్ బిల్లులు చెల్లించలేదు. అట్లాగే సర్పంచులు చెక్కు పవర్లకు అసలు దారుణంగా తీసేస్తున్నారండి. ఏదైతే విపక్షమైనటువంటి వ్యక్తులకు సర్పంచులు చెక్కు పవర్లు తీసేస్తా ఉన్నారు.
రైట్
నేనేమంటున్నానంటే ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు మేము అన్ని అమలు చేశాము, సూపర్ సిక్స్ కాకుండా రఫీ గారు చెప్తున్నారు. అసలు బీసీలకు యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామన్నటువంటి హామీ గురించి ఈ రోజు ఎవరైనా మాట్లాడుతున్నారు చెప్పండి? వీళ్ళు సూపర్ సిక్స్ అని చెప్పి మోసాల్లో సిక్సర్స్ కొడుతున్నారు. సిక్స్ అనే దానికి వాల్యూ ఉందండి క్రికెట్ లో, దాన్ని సూపర్ సిక్స్ అని పెట్టుకొని ప్యాషనేట్ గా పెట్టారు.
right
కానీ మోసాల్లో సిక్సర్స్ కొడుతున్నారు.
right
వాలంటీర్లని ఐదు వేల నుంచి పదివేలు ఇస్తామని చెప్పి దారుణంగా మోసం చేశారు.
right.
వైన్ షాపులు మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు డైరెక్ట్ గా చేసి వాటిని మినీ బార్లకు ఏర్పాటు చేసి వాటి